హాయ్ అండి, welcome to Usha Siri creation. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. నార్మల్గా కాదు, మనం ఎప్పుడైతే ఆనియన్స్ వేసి అలా కాదు, ఒక్కసారి ఎగ్ కర్రీ అయితే మీరు ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పీసులు అయితే చాలా బాగుంటాయండి. మనం ప పప్పుచారు చేసుకున్నప్పుడు అంచుకైనా పెట్టుకొని తినొచ్చు, లేకపోతే నార్మల్గా అయినా చపాతీలోకైనా వేడివేడి రైస్లోకైనా తిన్నా కూడా ఎగ్గు చట్నీలాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎగ్గు కర్రీ కాదు, ఎగ్ని పచ్చడిలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కారం అండి, మీరు ఎన్ని ఎగ్స్ వేసుకుంటారో దానికి అందాజకి కొంచెం కారం తీసుకోండి. కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొన్ని వాటరు వేసేసి ఈ విధంగా మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ అయితే ఇప్పుడు ఇందులోకైతే వాటర్ కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే కారం ఉప్పు అనేది ఇలా కొంచెం గడ్డలు గడ్డలు కాకుండా మంచిగా మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా నేనైతే ఐదు ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఐదు ఎగ్స్ పలగొట్టుకుంటున్నాను. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి నాకు మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోని ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కాకపోతే లైక్ చేయట్లేదు, కింద కామెంట్స్ అయితే రావట్లేదు సిస్టర్. మీకేమైనా వీడియోలో డౌట్ ఉన్నా కూడా కామెంట్లో నాకైతే పెట్టండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్తాను. మీకు అర్థమవుతుందో లేదో కూడా నా కామెంట్లో అయితే చెప్పండి. ఈ విధంగా మంచిగా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. ఎగ్స్ కొట్టేసి అన్నీ కూడా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక వాటర్ పెట్టేసుకొని ఒక బౌల్లో వాటర్ అయితే పెట్టేసుకొని దాన్ని మసలేంత వరకు అయితే ఉంచుకుందామండి. వాటర్ అయితే కొంచెం మసలాలి. ఇక్కడ పక్కన పాలైతే పెట్టేసి నేను టీ అయితే పెడుతున్నానండి. షాప్ నుంచి వచ్చాం కదా, చలి పెడుతుంది అనేసి టీ అయితే పెట్టుకుంటున్నాము. ఈ విధంగా వాటర్ మసిలిన తర్వాత దాన్ని బౌల్ అనేది దాంట్లో పెట్టేసి, ఎగ్స్ పలగొట్టాం కదండి, అది బౌల్ అనేది దాంట్లో పెట్టేసి మూత అయితే పెడదామండి. ఆవిరికి ఆ ఎగ్స్ అనేటివి మంచిగా ఉడకాలండి. ఆ విధంగా మంచిగా ఉడికితేనే అప్పుడు మనకి పీసులు అనేటివి కట్ చేయడానికి అయితే వస్తుందండి. నేనైతే టైం అయితే పడుతుందండి, మీరు ఎగ్స్ని బట్టి టైం పడుతుంది. గిన్నె మాత్రం కొంచెం మంచి మందంగా ఉండే గిన్నెనైతే తీసుకోండి. నేను కొంచెం తొందరలో నార్మల్గా ఉన్న బౌల్ అయితే తీసుకున్నాను. మీరు కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకుంటే తొందరగా అవుతుందండి. ఈ విధంగా చూడండి, గట్టిగా అవుతుంది మనకు. ఆవిరిలో పెట్టిన వాటర్ ఆవిరికి అది గట్టిగా అయిపోతుంది. దాన్ని ఒక స్పూన్తోనైతే తీసేసుకోవాలండి. ఇలా చుట్టూ కూడా తిప్పేస్తే దానికి గిన్నెకు కొంచెం అంటుకుంటుందండి, ఏం కాదు, గిన్నె తర్వాత మనం తోముకుంటే పోతుంది కాబట్టి ఈ విధంగా సైడ్లది మొత్తం ఈ విధంగా స్పూన్తో అనేసి ఇంకా గిన్నె బోర్లు ఇచ్చి ఒక్కసారి ఇలా కొడితే మాత్రం ఈ విధంగా ఎగ్స్ పీస్ అనేది వస్తుంది చూడండి. ఆమ్లెట్ కంటే ఇది కేక్ లాగా వచ్చిందండి చూడండి. ఇప్పుడు దాన్ని అయితే మనకు ఎంత పీస్ కావాలో అంత పీస్ అయితే కట్ చేసుకుందామండి. మళ్ళీ ఆయిల్లో వేస్తే మాత్రం పీసులు పెద్దగా అవుతాయి, మీరు చిన్నగానే కట్ చేసుకోండి. ఈ విధంగా పన్నీర్కి ఏ సైజ్ అయితే ఉంటుందో ఆ సైజులోనే పీసులు అనేవి కట్ చేసుకోండి. చాలా వేడిగా ఉందండి, టైం అవుతుందని ఇంకా నేను తొందర తొందరగా చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మంచిగా పీసులు అయితే కట్ చేసి అయితే పెట్టుకుందామండి. పీసులు కట్ చేసిన తర్వాత ఒకసారి ఆనియన్స్ అయితే కట్ చేద్దామండి. టూ ఆనియన్స్ సరిపోతాయండి. నేను పెద్ద సైజులో అయితే రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఒకటి పెద్దగా ఉంది, ఒకటి నార్మల్గా ఉంది. మీకు ఒకవేళ ఎక్కువ మెంబర్స్ ఉన్నారంటే ఇంకొంచెం ఆనియన్స్ అనేటివి ఎక్కువ తీసుకోండి, త్రీ ఫోర్ తీసుకోండి. లేదు ఇంకా మేమైతే ఇద్దరం చిన్న పిల్లలు కాబట్టి నలుగురం కాబట్టి సరిపోతుందని అయితే పెడుతున్నానండి. ఈ విధంగా చిన్న పీసులు అనేటివి చిన్నగా ఉండాలండి. ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో వాటర్ ఫస్ట్ నెయ్యి సారీ అండి, అందులో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. ఎందుకంటే ఈ పీసులన్నీ ఆయిల్లో గోలియాలి కాబట్టి ఈ విధంగా ఆయిల్లో అయితే వేంపుకోవాలండి. అన్ని పీసులు కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనము ఆయిల్లో పీసులన్నీ వేంపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. కొంచెం దీనికి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. మామూలుగా ఎగ్గు కర్రీ కంటేనే ఎక్కువ పడుతుంది. అలాంటిది ఇది మొత్తం పచ్చడిలాగా పెట్టాలి అని అంటే ఇంకొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఆయిల్ అయితే ఈ విధంగా వేసేసుకొని పీసులన్నీ ఫస్ట్ మనం ఆయిల్లో వేంపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా మంచిగా వేగాలండి, మంచిగా మగ్గాలి. అంటే మంచి కలర్ వచ్చేంత వరకు మగ్గాలి. ఇప్పుడు అందులో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు అయితే వేసేసుకుందామండి. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి నాకైతే కంపల్సరీ చెప్పాలండి. ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకుందామండి. పిల్లలకి పీసులు పీసులు ఇష్టపడతారు కదండి పిల్లలు, ఆనియన్స్ అలా వేస్తే ఎక్కువ ఇష్టపడరు కదా. మీరు ఈ విధంగా స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టొచ్చండి. ఈవినింగు పకోడీ లాగా, ఇట్లా చికెన్ పకోడీ లాగా, అలా ఎగ్ పకోడీలు చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారి మీ పిల్లలకి కూడా చేసి చూపియండి. ఇలా పోపు చేయకుండా డైరెక్ట్ అవే వేసి చూపించండి. ఇందాక మనము అది వేడి చేసాం కదండి, దాన్ని అయితే నేను కొంచెం స్పూన్తో ఇలా ఇలా అనేసి ఆ పోపులో అయితే వేసానండి. పోపులో ఫస్ట్ ఆనియన్స్, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, ఒక స్పూను అల్లం వెల్లుల్లి, పసుపు ఒక స్పూను వేసేసుకొని ఇంకా కారము, ఉప్పు, ధనియాల పౌడరు, మసాలా అండి మనం మామూలుగా పడతాం కదా మిక్సీకి, హాఫ్ స్పూనే అండి సరిపోతుంది. ఎక్కువ వేసే ఘాట్ అయితే ఎక్కువ అవుతుంది, అందుకే హాఫ్ స్పూన్ మనం ఇంట్లో పట్టిన మసాలా, ఇంకా కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలండి. అది ఎందుకంటే మనకి ఆ గ్రేవీతోని చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి. మొత్తం క మంచిగా వాటికంతా పట్టేంత విధంగా మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం దాంట్లో అయితే పీసులు వేసేసుకొని ఆ పీసులకి పట్టేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి. టూ త్రీ మినిట్స్ అండి, మనకు ఎగ్స్ ఉడికేంత వరకే టైము. ఇదంతా కూడా తొందరగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఈ ప్రాసెస్ అనేది కూడా. ఈ విధంగా ఎగ్ పీసులు అనేటివి దీంట్లో వేసేసుకొని ఆయిల్ పైన వచ్చేంత వరకు వా ఎగ్ పీసులు అనేటివి మంచిగా ఉడకనివ్వాలండి. అప్పుడే దింపకూడదు.
మంచిగా అవుతుంది, అది ఫ్రై లాగా అవుతుంది. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీరని అయితే కట్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. కొత్తిమీర మీ ఇష్టం అండి, ఫ్లేవర్ అయితే బాగుంటుంది కాబట్టి నేను కొత్తిమీర కంపల్సరీ వాడతాను కర్రీస్లో అయితే. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక్క నిమ్మకాయ తీసుకోండి. ఒక్క నిమ్మకాయ తీసుకొని పిండుకుంటే పులుపుకి ఆ టేస్ట్కి మీరు ఎగ్ చట్నీ తిన్నంత ఫీల్ అవుతారండి. ఒక్కసారి ఇది మాత్రం తప్పకుండా ట్రై చేసి నాకు చెప్పండి. ఇంకా వీడియోలో కనుక ఏమైనా మిస్టేక్ ఉంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెప్పండి. ఈ విధంగా నిమ్మకాయ అయితే పిండేసుకుందామండి. నిమ్మకాయ పిండేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చండి. వేడి వేడి రైస్ అప్పటిదప్పుడు రైస్ వండుకున్న చపాతీలోకైనా మంచిగా తింటారు కదండి, ఆ విధంగా తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అనేది, మీకు కలరే తెలుస్తుంది కర్రీ ఎలా వచ్చింది అనేది. చూడండి ఈ విధంగా వచ్చింది. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక్కసారి మీరు ట్రై చేసి కూడా నాకు చెప్పండి ఎలా వచ్చింది అనేది. ఇంకా మీకు మొత్తం అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి కూడా నేను వీడియో అనేది పెడతానండి. ఏదైనా అర్థం కాకపోతే చెప్పండి, నేను మళ్ళీ వీడియో ట్రై చేస్తాను. ఓకేనా అండి. చూడండి ఈ విధంగా మంచిగా అనేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని చూడండి దగ్గరికి చూపిస్తున్నాను. పీసులు పీసులు అనేవి ఎంత బాగా వచ్చినాయో. చికెన్ కర్రీ ఫ్రై చేసినట్టుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.